Sister Abhaya case ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ కేసుతో మానవత్వం, మంచితనం ఇంకా నిలిచి ఉందని కూడా నిరూపితమైంది. సిస్టర్ అభయకు తల్లిదండ్రులు లేరు. చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ స్కూల్లోనే చదువుకుంది. కొట్టాయంలోని సెయింట్ పియస్ కాన్వెంట్లో డిగ్రీ చదువుతోంది. కానీ పరీక్షలు, దాహం ఆమె ప్రాణం తీశాయి. తల్లిదండ్రులు లేని ఆమెకు ఒక హక్కుల కార్యకర్త ప్రాణాలకు తెగించి సిస్టర్ అభయకు న్యాయం జరిగే వరకు పోరాడాడు. ఇక పోలీసులు తీవ్రంగా హింసించినా సరే న్యాయం వైపు నిలబడ్డాడు ఒక దొంగ. అంతేకాదు, సాక్ష్యం చెప్పకుండా ఉంటే కోట్ల రూపాయలు ఇస్తామని ఆశ చూపారు. కానీ వేసుకోవడానికి చెప్పులు కూడా లేని సగటు పేదవాడు కోట్లను వదులుకుని న్యాయం వైపు నిలబడ్డాడు. ఆ మంచి మనిషికి సిబిఐ మాత్రమే కాదు, జడ్జి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పారు. కేరళ మొత్తం ఆ వ్యక్తిని హీరోలా కొలిచి సెల్యూట్ చేసింది. ఇక ఈ మిస్టరీలో ఇది మాత్రమే కాదు, సినిమాని మించిన మలుపులు, సంచలనాలు ఉన్నాయి. ఆ కేసు పూర్తి కథేంటో చూద్దాం. మార్చి 26, 1992 కాన్వెంట్ హాస్టల్లో సిస్టర్ అభయ చదువుకుంటుంది. పరీక్షలు కావడంతో అర్ధరాత్రి దాటినా చదువుకుంటోంది. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో బాగా చదివి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనేది సిస్టర్ అభయ తపన. అయితే కాన్వెంట్లో మంచి సదుపాయాలుంటాయి. బాగా చదువుకునే వారికే ఆ రోజుల్లో అక్కడ సీటు వచ్చేది. పైగా అనాథ కావడంతో సిస్టర్ అభయకు అందులోనే సీటు వచ్చింది. ఇక ఆ రోజున 1 గంటకు దాహం వేయడంతో రెండో అంతస్తులో ఉన్న రూమ్ నుంచి కిందికి వెళ్లి నీళ్లు తాగాలి. తన రూమ్లోని తన బాటిల్లో వాటర్ అయిపోయాయి. దీంతో బయటకు వచ్చి హాల్లో లైట్ వేసుకుని కింది అంతస్తులోని హాల్లో ఫ్రిడ్జ్ దగ్గరకు చేరుకుంది అభయ. కానీ తన వెనుక వైపు కారిడార్లోని ఒక రూమ్ నుండి చప్పుడొస్తూ ఉంది. ఆ సమయంలో ఆ గదిలో ఎవరు ఉండి ఉంటారని అనుకుంది అభయ. ఆ గది ఎవరిదంటే తన senior sister Sephy room. Exams కోసం చదువుకుంటుందేమోనని చూద్దామని సిస్టర్ అభయ గది దగ్గరకు వెళ్ళింది. డోర్ వేసి ఉంది, కానీ కిటికీ కాస్త తీసి ఉంది. ఎండాకాలం కావడంతో తీసి ఉంచారు కిటికీ. అయితే లోపల సిస్టర్ సెఫీ మాత్రమే ఉండొచ్చని భావించిన ఆమెకు కిటికీ డోర్ను తీసి లోపలికి చూడగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టయింది. లోపల కలలో కూడా ఊహించని సీన్ చూసి షాక్ అయింది. సిస్టర్ అభయ ఆ రోజు రాత్రి చనిపోయింది. అసలు ఆమె ఏం చూసింది, ఎందుకు చనిపోయింది అనేది ఆ ఒక్క సీన్ వల్లే. ఏం జరిగిందో ఏమో తెలీదు. మొత్తానికి అభయ చనిపోయింది. చనిపోయింది అని ఎలా తెలుసంటే, తెల్లవారుజామున గదిలో సిస్టర్ అభయ లేదు, లైట్ వేసే ఉంది, గదిలో పుస్తకాలు తెరిచే ఉన్నాయి. దీంతో హాస్టల్లోని నన్స్ అంతా వార్డెన్కు ఫిర్యాదు చేశారు. వార్డెన్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో హాస్టల్కు చేరుకున్నారు. హాస్టల్ మొత్తం వెతకగా ఎక్కడా కనిపించలేదు. అయితే తన రెండు చెప్పులలో ఒక స్లిప్పర్ బావిలోని నీటిలో తేలుతూ కనిపించింది. అది సిస్టర్ అభయదేనని గుర్తించారు. సిస్టర్ అభయ బాడీ అడుగున ఉంటుందేమోనని గ్రహించారు. ఉదయాన్నే ఫ్రిడ్జ్ తెరిచే ఉంది, వాటర్ బాటిల్ కింద పడిపోయి ఉంది. కానీ సిస్టర్ అభయ మాత్రం బావిలో శవమై తేలింది.
స్లిప్పర్ను బావిలో చూసిన తర్వాత ఆత్మహత్య చేసుకుని ఉంటుందని పోలీసులు భావించారు. శవం తీయడం కోసం ఫైర్ సర్వీస్ సిబ్బందిని పిలిపించారు. అయితే శవ పంచనామా చేసిన ఏఎస్ఐ అగస్టిన్ ఆధారాలు మొత్తం నాశనం చేశాడనే ఆరోపణలు వచ్చాయి. ప్రాపర్గా హ్యాండిల్ చేయలేదు, ఆమె బాడీ నుంచి బట్టల వరకు అన్నింటినీ కంగాళీ చేశాడు, ఆమె ప్రైవేట్ పార్ట్స్ను కూడా శుభ్రం చేశారనే కామెంట్స్ వినిపించాయి. అయితే పోస్ట్ మార్టం నివేదికలో ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు లేదా తల వెనుక భాగంపై బలమైన గాయం ఉండడంతో హత్యైనా కావచ్చు అని నివేదిక వచ్చింది. అంతేకాదు, నడుము కుడిభుజంపై చర్మం గీసుకుని ఉంది అని కూడా నివేదికలో రాశారు. ఇక్కడ నుంచే విచారణ నానా కంగాళీ చేసేశారు పోలీసులు. పోస్ట్ మార్టం నివేదికలో మార్పులు కనిపించాయి. ఇక కెమికల్ ల్యాబ్ రిపోర్టులో 2-3 చోట్ల రిపోర్టును మార్చి రాశారు. ఇక స్థానిక పోలీసులు ఆధారాలు లేవని ఆత్మహత్యగా తేల్చేశారు. కానీ బాగా పేరున్న కాన్వెంట్లో ఏదో జరిగింది, తల్లిదండ్రులు లేని అమాయకురాలి మరణం వెనుక రహస్యం ఉందని, ఆమెకు న్యాయం జరగాలి అని మానవ హక్కుల కార్యకర్త జొమెన్ పుతిన్ పురుక్కల్ డిమాండ్ చేశారు. ఆ తర్వాత 67 మంది నన్స్ సిస్టర్స్ అభయ మరణం వెనుక నిజాలను తేల్చాలని కేరళ సర్కారును కోరారు. దీంతో కేసును crime బ్రాంచ్కు అప్పగించింది ప్రభుత్వం. సిస్టర్ అభయ కేసును విచారించిన crime బ్రాంచ్ నెలపాటు విచారించి సిస్టర్ అభయ కేసును సూసైడ్గా తేల్చింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సిస్టర్ అభయ కేసుపై రచ్చ జరుగుతూ ఉండడంతో సిబిఐ విచారణకు ఆదేశించింది నాటి కేరళ సర్కారు. దీంతో 1993లో వర్గీస్ పి థామస్ అనే సిన్సియర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఒక టీం సిస్టర్ అభయ కేసును చేపట్టింది. అప్పుడే కేసులోని లూప్ హోల్స్ను బయటపెట్టారాయన. కేసు హ్యాండిల్ చేయడంలో పోలీసులు తప్పుడు పద్ధతులను అవలంబించారని గుర్తించారు. రిపోర్ట్ రాయటం నుంచి అన్ని తప్పుడు మార్గాలు అనుసరించారు. దీంతో ఆయన మొదటి నుంచి విచారణ మొదలుపెట్టారు. నిజాయితీపరుడిగా పేరున్న సిబిఐ అధికారి వర్గీస్ పై ఆయన పై అధికారి వి త్యాగరాజన్ ఒత్తిడి తెచ్చారు. సిస్టర్ అభయ కేసును ఆత్మహత్యగా కేసు డైరీలో రాయాలని పదే పదే ప్రెజర్ పెట్టారు. దీంతో థామస్ తట్టుకోలేక న్యాయంగా వ్యవహరించలేనప్పుడు ఉద్యోగంలో నుంచి తప్పుకోవడం బెటర్ అనుకున్నాను. జాబ్లో ఉండి జనం సొమ్ముతో బ్రతుకుతూ అన్యాయం చేయడం అంటే రక్తపు కూడు తిన్నట్టే అని భావించారు. ఆ మరుసటి రోజే వీఆర్ఎస్ తీసుకున్నారు వర్గీస్ పి థామస్. అంతేకాదు, ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి తన పై అధికారులను ఏకిపారేశారు. సిస్టర్ అభయ కేసును ఆత్మహత్యగా రాయమని ఒత్తిడి తెచ్చారు. నేను తట్టుకోలేక రాజీనామా చేశాను. నాకు ఇంకా 7 ఏళ్ల సర్వీస్ ఉంది, ప్రమోషన్లు కూడా ఉన్నాయి, కానీ న్యాయం కోసం తప్పుకుంటున్నానని వర్గీస్ బాంబు పేల్చారు. దీంతో కేరళ అసెంబ్లీ పార్లమెంట్ అట్టుడికింది. ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీని ఏకిపారేశాయి. ఎవరిని దాచిపెట్టడానికి సిస్టర్ అభయ్ కేసును ఆత్మహత్యగా తేల్చాలని చూస్తున్నారని బీజేపీ వామపక్ష పార్టీలు సభను అట్టుడికించాయి. క్రిస్టియన్ రిలేటెడ్ కేసు కావడంతో కేసు పొలిటికల్ రంగు పులుముకుంది. దీంతో నాటి కేంద్ర ప్రభుత్వం ఈ కేసును సరిగ్గా హ్యాండిల్ చేయాలని సిబిఐ డైరెక్టర్గా ఉన్న మన తెలుగు వ్యక్తి విజయ రామారావును ఆదేశించింది.
నిజాయితీ అధికారులను ఫిల్టర్ చేసిన ఆయన ఎంఎల్ శర్మకు కేసును అప్పగించారు. సిస్టర్ అభయ కేసులో కేరళ హైకోర్టు అప్పటికే 2 సార్లు స్థానిక పోలీసులకు తలంటింది. విచారణ చేసే పద్ధతి కూడా రాదా అంటూ వారి నివేదికలను విసిరి చెత్తబుట్టలు వేసింది. అయితే సిబిఐ ఎంక్వైరీ చేయడానికి ఏమీ లేకుండా చేశారని క్రైమ్ బ్రాంచ్ పోలీసులను ఆ రోజు ఏఎస్ఐ చేసిన శవ పంచనామాను తప్పుపట్టింది. ఒక్క ఆధారం కూడా చిక్కలేదని ఫైర్ అయింది. అంతేకాదు, ఆధారాలను బట్టి సిస్టర్ అభయ కేసు ఖచ్చితంగా హత్యే, కానీ ఎక్కడా ఆధారాలు లేవని హైకోర్టుకు నివేదిక ఇచ్చింది. దీంతో హత్య అని ఎవరైనా చెబుతారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారనేది తేల్చడానికి మీకు పవర్స్ ఇచ్చిందని ఆ నివేదికను కూడా పక్కన పడేసింది హైకోర్టు. అంతేకాక కొత్త టీంను ఏర్పాటు చేసి మళ్లీ విచారించమని ఆదేశించారు. ఇక ఇలా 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 అప్పటికే 8 ఏళ్లు గడిచాయి. దొంగలు ఎవరు, ఎక్కడున్నారో ఎవ్వరికీ తెలియదు. దీంతో మూడో సిబిఐ టీం విచారణ చేపట్టింది. ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించింది. 5 ఏళ్లు విచారణ చేసి ఏమీ తేల్చలేక కేసును మూసివేయాలని హైకోర్టును కోరింది సిబిఐ. అయితే కోర్టు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. ఈ కేసులో ఏదో ఉంది, మీరు లీడ్ మిస్ అవుతున్నారు, మళ్లీ విచారణ చేయమని ఆదేశించింది హైకోర్టు. మరోవైపు లూప్ హోల్స్ను మానవ హక్కుల కార్యకర్త జొమోన్ ప్రతిరోజు నినందిస్తూనే ఉన్నారు. కోట్లాది రూపాయల విదేశీ విరాళాలు వచ్చే కొట్టాయం క్యాథలిక్ చర్చ్ పెద్దలకు ఈ కేసుకు సంబంధం ఉంది అని ఆయన ఫైర్ అవుతున్నారు. అయితే నాటి అధికారులు ఒక లీడ్ను సంపాదించారు. అదే ఒక దొంగ చెప్పిన నిజం. అవును, న్యూస్ ఈ రకంగా వచ్చేటప్పటికీ ఒక దొంగ బయటకు వచ్చాడు. ఆ రోజు అతను అక్కడ దొంగతనానికి వెళ్ళాడు. హత్య జరిగిన రోజు తాను దొంగతనానికి వెళ్ళినప్పుడు ఫాదర్ థామస్ అనే అతను బయటకు వస్తుండగా చూశానని స్థానిక పోలీసులకు చెప్పాడు ఆ దొంగ. కానీ అతని మాటలు నమ్మకుండా నువ్వే హత్య చేసి ఉంటావని చెప్పమని అతన్ని తీవ్రంగా కొట్టారు, హింసించారు. పోలీసులు 2 రోజుల పాటు హింసించినా సరే తాను హత్య చేయలేదని ఫాదర్ థామస్ను విచారించమని కోరాడు. అయితే సిబిఐ ఎంక్వైరీ వేశాక అతని నోరు మూపించి పోలీసులు పంపించారు. అయితే ఆ దొంగ చెప్పినట్టు ఆ యాంగిల్లో విచారించగా ఫాదర్ థామస్, జోస్ పుత్రికియాల్, సిస్టర్ సెఫీ పేర్లు బయటకు వచ్చాయి. వారికి డబ్బు విషయంలో వివాదాలు సాగుతూ ఉన్నాయి. 15 ఏళ్లలో సిస్టర్ సెఫీ మంచి పొజిషన్కు చేరుకుంది. ఇటు ఫాదర్ థామస్ కూడా క్యాథలిక్ టీంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ హత్య జరిగినప్పుడు వీరిద్దరూ అక్కడ సాధారణ స్థానంలోనే ఉన్నారు. ఇక పోలీసులు వారిని కూడా విచారిస్తే ఏమీ తెలియదని చెప్పేశారు. అయితే అప్పుడే పోలీసులకు అనుమానం వచ్చి వారిపై నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయగా అసలు రహస్యం బయటపడింది. అసలు ఆ రోజు సిస్టర్ అభయ ఏం చూసింది అనే నిజం ఆ రోజున బయటపడింది. సిస్టర్ అభయ చూసిన షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే, సిస్టర్ సెఫీ తన సైకాలజీ ప్రొఫెసర్ ఫాదర్ థామస్ కొట్టూరుతో కలిసి బెడ్పై ఉంది. పక్కనే మద్యం సీసా, సిగరెట్స్ కూడా ఉన్నాయి. వారిద్దరిని అలా శృంగారం చేసుకుంటున్న సీన్ చూసి వేగంగా వెనుతిరిగి వచ్చేసింది సిస్టర్ అభయ. అయితే బెడ్పై ఉన్న సిస్టర్ సెఫీ కిటికీలో నుంచి చూస్తున్న సిస్టర్ అభయను గమనించింది. దీంతో ఇద్దరూ ఆ రోజు అలర్ట్ అయ్యారు. ఇక వేగంగా వెళ్లి ఫ్రిడ్జ్ను తెరిచి వాటర్ బాటిల్ తీసి తాగుతోంది అభయ.
అయితే తెల్లవారాక సిస్టర్ అభయ తమ గురించి అందరికీ ఎక్కడ చెబుతుందనని వీరిద్దరూ భయపడ్డారు. మరీ ముఖ్యంగా ఫాదర్ థామస్కు మంచి పేరుంది. ఆయన తన పరువు గురించి భయపడ్డారు. ఏమాత్రం లీక్ అయినా తనను క్రిస్టియన్ చర్చ్ సర్కిల్ నుంచి బయటకు పంపేస్తారు. ఇక జీవితంలో తాను ఈ పొజిషన్ను ఎంజాయ్ చేయలేనని అనుకున్నాడు. దీంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా నీళ్లు తాగుతున్న సిస్టర్ అభయ తలపై వెనుక నుంచి వచ్చిన సిస్టర్ సెఫీ గొడ్డలి వెనుక భాగంతో గట్టిగా కొట్టింది. ఒక్కసారిగా కింద పడిపోయింది సిస్టర్ అభయ. ఆ తర్వాత ముక్కు నోరు గట్టిగా మూసి చంపేశారు. చనిపోయిందని తెలియగానే ఆమెను ఎత్తుకెళ్లి పక్కనే ఉన్న బావిలో పడేశారు. ఆ తర్వాత మెరుపు వేగంతో ఫాదర్ థామస్ బయటకు వెళ్లిపోయాడు. అదే టైంలో బిల్డింగ్ పై ఉన్న ఇనుప వస్తువులను ఎత్తుకెళ్లేందుకు ఒక దొంగ వచ్చాడు. ప్రహరీ ఎక్కిన ఆ దొంగ దాని పక్కనే ఉన్న చెట్టుపై కూర్చున్నాడు. అక్కడ లైట్లు వేసి ఉండడంతో ఫాదర్ థామస్ బయటకు వస్తుండడాన్ని చూసి భయపడి దొంగతనం చేయకుండా ఆ దొంగ పారిపోయాడు. ఆ దొంగే కొన్నేళ్ల తర్వాత బయటకు వచ్చి ఈ నిజాన్ని చెప్పడం వల్ల ఇదంతా బయటకు వచ్చింది. కానీ ఆధారాలు లేవు, సాక్ష్యం లేదు. మరి శిక్ష ఎలా పడుతుంది? అయితే పోలీసులు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేసినప్పుడు ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఆ రోజు ఫాదర్ థామస్, సెఫీ ఇద్దరూ కూడా ఒకే వర్షన్ను చెప్పారు. తాము ఒక రూమ్లో ప్రైవేటుగా గడుపుతుండగా సిస్టర్ అభయ చూసిందని, అందుకే ఆమెను చంపి బావిలో పడేశామని చెప్పుకొచ్చారు. కానీ వారి అదృష్టం ఏంటంటే అదే ఏడాది నార్కో అనాలిసిస్ టెస్ట్ రిజల్ట్స్ ఆధారంగా తీర్పులు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఆదేశించింది. విచారణ కోసం వాడుకోవచ్చు, అది కూడా నిందితుల అనుమతి ఉండాలని తేల్చింది. దీంతో సిస్టర్ సెఫీ, ఫాదర్ థామస్లు తప్పించుకున్నారు. ఈసారి కూడా మా దగ్గర ఆధారాలు లేవని కోర్టుకు చెప్పడంతో న్యాయమూర్తులు సిబిఐ అధికారులకు చేవాట్లు పెట్టారు. ఒక్క కేసు తేల్చలేకపోతున్నారు, ఆధారాలు కూడా సంపాదించలేకపోతున్నారు. ఆత్మహత్య అని ఒక ఏఎస్ఐ కూడా నివేదిక ఇచ్చాడు. 10 ఏళ్ల క్రితం క్రైమ్ బ్రాంచ్ సహా అందరూ ఇదే చెప్పారు. కుదరదు, మరోసారి విచారణ చేయండి, నిజాలు తేల్చమని మళ్లీ కోర్టు ఆదేశించింది. అయితే ఈ గ్యాప్లో నాడు శవ పంచనామా చేసిన ఏఎస్ఐ అగస్టిన్ ఆత్మహత్య చేసుకోవడంతో కేసులో మరో సంచలనం నమోదైంది. ఈ కేసు వల్ల సిబిఐ అధికారులు తనను వేధించారని లేఖ రాసి విషాన్ని సిరంజి ద్వారా ఎక్కించుకుని చనిపోయాడు అగస్టిన్. ఈ ఆత్మహత్యపై కూడా వారి బంధువులు అనుమానం వ్యక్తం చేశారు. దానిపై కూడా ప్రత్యేక విచారణ కమిటీ వేశారు. 2008లో హైకోర్టు ఆదేశాలతో సిబిఐ డిప్యూటీ ఎస్పీ నందకుమార్ ఆధ్వర్యంలో మరో టీం సిస్టర్ అభయ కేసును చేపట్టింది. ఇక్కడ కేసు ముందుకు కదిలింది. ఆ రోజు సిస్టర్ సెఫీ, పి థామస్లు తమ గదిలో ఉండగా సిస్టర్ అభయ చూసింది. వీళ్ళిద్దరే తమ పరువు పోతుందని భయంతో చంపారని వారిని అరెస్టు చేసింది. దాదాపు 16 ఏళ్ల తర్వాత సిబిఐ నిందితులను అరెస్టు చేసింది. అంతేకాక అసలు మగవారికి అనుమతి లేని హాస్టల్లోకి ప్రొఫెసర్గా ఉన్న ఫాదర్ థామస్ ఎందుకు వచ్చారు? అతనికి జోస్ అనే వ్యక్తి సహకరించాడు. సెఫీ, థామస్ మధ్య ఉన్న అక్రమ సంబంధమే అమాయకులైన అభయ హత్యకు కారణమైందని తెలియజేశారు. ఇక ఆ రోజు రాత్రి థామస్ హాస్టల్ బయటకు వస్తూ ఉండగా ఒక దొంగ చూశాడు.
అతనే అడక్క రాజు. మొదట్లోనే అతను సాక్ష్యం చెబుతానంటే పోలీసులు తీవ్రంగా హింసించి భయపెట్టారు. ఇక థామస్ కొంతమంది మనుషులను రాజు దగ్గరకు పంపి కోట్లాది రూపాయలు లంచం ఇచ్చేందుకు ప్రయత్నించాడని సిబిఐ కోర్టులో తమ వాదనలు వినిపించింది. దాదాపు 28 ఏళ్ల తర్వాత డిసెంబర్ 22, 2020న ప్రత్యక్ష సాక్షి రాజు ఇచ్చిన ఆధారాలతో సిస్టర్ సెఫీ, ఫాదర్ థామస్ కొట్టూరుకు జీవిత ఖైదు విధించింది కోర్టు. మరో నిందితుడు జోస్ను నిర్దోషిగా ప్రకటించింది. అయితే ఈ గ్యాప్లో కూలీ చేసుకుని బ్రతికే చిరుదొంగ రాజుకు కోట్లాది రూపాయల లంచం ఇచ్చేందుకు కొన్ని వందల సార్లు అతని ఇంటి దగ్గరకు వెళ్లారు. కానీ తనకు తినడానికి తిండి లేకున్నా సరే న్యాయానికి నిలబడ్డాడు రాజు. కోర్టు ఆవరణలో సాదాగా బీడీ తాగుతూ వచ్చి సాక్ష్యం చెప్పాడు. అతని నిజాయితీకి జడ్జి కూడా సెల్యూట్ చేశారు. సిబిఐ అధికారులు కూడా నిజాయితీగా దండం పెట్టి మెచ్చుకున్నారు. మీలాంటి మనుషులుంటే ప్రపంచం మంచి లోకంగా మారుతుంది. నేటి రాజకీయ నాయకులు మీ కాళ్లు ముట్టుకునేందుకు కూడా పనికిరారని ప్రైవేట్గా కొంతమంది పోలీసులు, అధికారులు రాజును మెచ్చుకున్నారు. ఇక కొట్టాయం క్యాథలిక్ కమ్యూనిటీలో ఫాదర్ థామస్ దైవ సమానుడయ్యాడు. ఇటు సెఫీ సైతం మంచి పేరు సంపాదించుకుని కోట్లాది రూపాయలను హ్యాండిల్ చేస్తూ పెద్ద పొజిషన్కు చేరుకుంది. వారికి శిక్ష పడడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే తుది తీర్పు అనంతరం మీడియాకు దండం పెట్టిన రాజు, నా బిడ్డ అభయకు న్యాయం జరిగింది, ఈరోజు తనివితీరా మందు తాగి సంతోషంగా పడుకుంటానన్నాడు రాజు. నాకు డబ్బు ఇస్తానని సూట్ కేసులు తెచ్చి నా ముందు పెట్టారు. బిల్డింగులు కొనిస్తామన్నారు. ఒక అమాయకురాలి హత్యతో నేను అన్నం తిని సంతోషంగా ఉండలేను. ఆ బిడ్డ ఆత్మ సంతోషించాలి. మరొకరికి ఇలాంటి అన్యాయం జరగొద్దని దండం పెట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు రాజు. నిజంగా అతను రాజే. ఇక ప్రాణాలు తీస్తామని బెదిరించిన హక్కుల కార్యకర్త జమెన్ భయపడలేదు. ప్రతిరోజు కోర్టుకు వచ్చి అభయకు న్యాయం జరిగేందుకు కష్టపడ్డాడు. తుది తీర్పు వచ్చిన తర్వాత నాకు రేపు జీవితం లేకపోయినా పర్వాలేదు, అమాయకురాలికి న్యాయం జరిగింది. తల్లిదండ్రులు లేని ఆ బిడ్డకు ఈ రోజున ఆత్మ సంతోషించి ఉంటుంది. నాకు ఈ జీవితంలో ఎంతకంటే మరేమీ వద్దు. న్యాయం జరిగేందుకు సహకరించిన మీడియాకు, అధికారులకు దండం పెట్టి ఆయన సైతం నవ్వుతూ తన బైక్పై వెళ్ళిపోయాడు. ఇలా సిస్టర్ అభయ కేసు సంచలనాలకు దారితీసింది. అయితే ఇప్పుడు ఈ కేసుకు శుభం కార్డు అయితే పడలేదు. తమకు అన్యాయంగా జైలు శిక్ష వేశారని నిందితులు ఉన్నత న్యాయస్థానంలో అప్పీల్ చేసుకున్నారు. ఇక అక్కడ నుంచి అలా నడుస్తూ ఉంది. మొత్తానికి న్యాయం మాత్రం గెలిచింది. జేబులో రూపాయి లేకపోయినా రాజు మహారాజు అయ్యాడు. మరి సంచలనాలకు కేరఫ్గా మారిన సిస్టర్ అభయ కేసుపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.